మన ప్రభువును రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు రచించిన కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం మొదటి వచనం. మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ప్రియులారా, ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మ దేవుడు మరి మనందరితో వాక్యం ద్వారా వాగ్దానములతో మాట్లాడుతూ బలపరుస్తున్నటువంటి దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుని చాటు నివసించిన వాడే సర్వశక్తి నీడన విశ్రమించువాడు. మనం ఈనాటి దినాల్లో మరి ఎవరి చాటును నివసిస్తున్నాము, ఎవరిపైన ఆధారపడుతున్నాము, ఎవరిని చూస్తున్నాము అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. ఈ ఉదయకాలమందు వాగ్దానం చేత బలపరచబడుతున్నటువంటి నీ కుటుంబం కానీ నీవు కానీ మహోన్నతుని చాటును మాత్రమే మనం నివసించటానికి ఇష్టపడాలి. ప్రియులారా, మనుషుల ద్వారా కానీ, కుటుంబం ద్వారా కానీ, మరి ఇరుగు పొరుగు ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ ఏమాత్రము కూడా మనము వారిని నివాసులు కానీ వారిపైన ఆధారపడటం కానీ మనకి ఏమాత్రం కూడా తగదు. ఎందుకంటే మహోన్నతుని చాట నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ప్రియులారా, ఈ ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకున్న మహాగణుడానికి స్తోత్రాలు, మహోన్నతుడ వందనాలు. ఈ ఉదయకాలమందు ప్రభా మరి అనేకులతో మీ యొక్క వాగ్దానముల చేత మాతో మాట్లాడుతున్నటువంటి మీ వాగ్దానములు బట్టి వందనాలు. నిజమే నాయన, మహోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తిని నేను విశ్రమించువాడని వాగ్దానం సెలవిస్తుంది ప్రభా. ఎవరైతే తండ్రి మీ యొక్క ప్రభా సర్వోన్నతమైనటువంటి చాటును నివసిస్తున్నారో, ఈ వాగ్దాన పూర్వకంగా ఎంతమంది అయితే బలపరచబడుతున్నారో ప్రభా, అట్టి వారికి మీ దీవెనలు మెండుగా కలుగునుగా అని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా, నిన్నే ఆధారము కలిగి నిన్నే ఆధారం చేసుకుని ఎంతమంది అయితే బ్రతికుతూను జీవిస్తున్నారో అట్టి వారికి నెమ్మదిని సమాధానమును దయచేయమని ఉదయకాలపు దీవెనలతో ప్రభా వేకుజామునే లేచి ప్రతి ఒక్కరు నీ వాగ్దానం చూస్తున్న వారికి, నీ పాదములు పట్టుకుని ప్రభా నీ నామాన్ని స్తుతించుతున్న వారికి ప్రభా నీ కృపను బిడ్డలకు ఆధారం గురించి మహిమ పొందమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.